హాయ్ అండి, ఈరోజు వీడియోలో కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తాను. మొత్తం blouse stitching అయితే లేదండి, అంటే కెమెరా అనేది షూట్ కాలేదనమాట, మొత్తం కూడా షూట్ చేశాను. కానీ ఫస్ట్ వచ్చేసి మనకి కింద బార్డర్ వచ్చినప్పుడు మనం ఇలా తిప్పేసుకుంటాం కదా, ఇది మీకు పైపింగ్ వద్దు అనుకుంటేనే ఈ మెథడ్ వాడాలి. మాకు పైపింగ్ కావాలనుకుంటే ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్ మధ్యలో పైపింగ్ క్లాత్ పెట్టేసి, అంటే మనం థ్రెడ్ పెట్టి కుట్టుకుంటాం కదా, ఆ క్లాత్ పెట్టేసి కుట్టేసుకుంటే మనకి మధ్యలో పైపింగ్ అనేది వస్తుంది అనమాట. అలా పైపింగ్ కావాలంటే అలా కుట్టేసుకున్న తర్వాత ఇలా నేను చూపించినట్టు చేత్తో అద్దుకుంటూ మొత్తం కూడా నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా అలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఈ కార్నర్కి అంటే ఈ కరువు తిరిగిన చోట క్లాత్ అనేది మిగిలింది కదా, దీన్ని సైడ్ జాయింట్ కింద వాడుకోవాలన్నమాట. అప్పుడే మీకు క్లాత్ అనేది సేవ్ అవుతుంది, లేదంటే క్లాత్ అనేది అస్సలు సేవ్ కాదు. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కూడా నీట్గా ఇలాగా జాయిన్ చేసేసుకోండి మొత్తం కూడా క్లాత్ అంతా కూడా. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా చక్కగా పెట్టేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉందేమో కట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కూడా నీట్గా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో, అలాగా రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ చూపిస్తాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి. ఇలాగా కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, తర్వాత వేస్ట్ క్లాత్. నేను వేస్ట్ క్లాత్ కూడా లైనింగ్ క్లాత్ తీసుకున్నాను, ఎందుకంటే నా దగ్గర క్లాత్ ఉందన్నమాట. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ వేసేసుకోండి. లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఇలా చక్కగా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇది ఇలాగా క్లోజ్ చేసేసుకుని కార్నర్కి బాగా కార్నర్కి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి, బాగా కార్నర్కి అనమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా చక్కగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు రెండోది, ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలా నేను చూస్తున్నారు కదా, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని పాదం వైపుకి సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళేది, దీనిపైన మళ్ళీ వేస్ట్ క్లాత్ ఇలాగా. ఇప్పుడు ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా చక్కగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి.
ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. కార్నర్కి బాగా బాగా కార్నర్కి స్టిచ్ వేసుకోవాలి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకోవాలి మొత్తం కూడాని. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే చూద్దాం. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసుకోవాలి. డాట్స్ వేసుకోవాలి ఫస్ట్. బ్యాక్ పార్ట్లో డాట్ వేసుకునేటప్పుడు నడుము దగ్గర ఈక్వల్గా పెట్టుకుని షోల్డర్కి తిన్నగా వేసుకోవాలండి. ఇలాగా వీడియో చూస్తున్నారు కదా, అలా అనమాట. తర్వాత రెండో డాట్ కూడా అంతే సేమ్ ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు వచ్చేసి నేను front part original cloth lining cloth రెండు కూడా గమ్ పెట్టి జాయిన్ చేశానండి. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నేను కావాలనుకుంటే మీరు ఫ్లోర్ మీద పెట్టకన్నా కట్ చేసుకోవచ్చు, మిషన్ మీదైనా కట్ చేసుకోవచ్చు. మీరు ఐరన్ చేసేటప్పుడే కట్ చేసేసుకున్నారనుకోండి తొందరగా అయిపోతాయి పనులు అనేవి. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకోండి ఇలా మొత్తం కూడాని. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా చక్కగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు డాట్ దగ్గర ఇక్కడ డాట్స్ వచ్చాయి కదా, ఇక్కడ ఇలాగా చూడండి, ఇక్కడ నాకు కొంచెం వి షేప్లో జాయింట్ పడుతుంది అనమాట. వి షేప్ జాయింట్ అనేది పడుతుంది. ఇలా పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలాగా చేసేసుకుని ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. కట్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, ఓకేనా. ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. సో ఇటువైపు తిప్పేసుకుని నీట్గా ఇలా స్టిచ్ వేసేసేయండి. వి షేప్ వచ్చినా ఎల్ షేప్ వచ్చినా మీరు ఇలా జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి ఇలాగా మొత్తం కూడా. ఇక్కడ చిన్న ఇక్కడ టక్స్ ఇచ్చేసుకోండి. ఇది మెయిన్ డాట్ టక్ అనమాట. ఇది ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ కొంచెం కుట్టు వేసుకుని జాయిన్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి రెండోది కూడా అంతేనండి. ఈ రెండోది కూడా సేమ్ అంతే. వి షేప్ వచ్చింది కదా అక్కడ, ఆ వి వి షేప్ అన్న ట్రయాంగిల్ షేప్ వచ్చినా కూడా సేమ్ ఇక్కడ కూడా అదే మెథడ్ వాడదాము. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా నీట్గా ఇలా కట్ చేసాను. ఇటు సైడ్ కూడా అంతే. ఈ చంక దగ్గర ఇచ్చిన టక్స్ పెట్టేసుకోండి, మళ్ళీ కుట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఈ చంక దగ్గర కూడా అంతేలాగా ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కొంచెం ఇలా ఓపెన్ చేసేసేయండి. ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని చూడండి, ఇలా స్టార్టింగ్లో ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా వెళ్ళిపోవాలి. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండింటిని కూడా కట్ చేసుకోండి. ఇక్కడ మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. చిన్న టక్ పెట్టేసుకోండి. ఇక్కడ అంతే, ఇక్కడ అంతే. ఇప్పుడు మెయిన్ డాట్ వచ్చేసి షోల్డర్కి తిన్నగా, షోల్డర్కి తిన్నగా అనమాట. డాట్ ఎంత వచ్చిందో పొడవు చూసుకోండి, మళ్ళీ ఒక దానికి ఎక్కువ ఒక దానికి తక్కువ రాకూడదు. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి. ఇప్పుడు వచ్చేసి చూడండి, రెండో దాన్ని కూడా అంతే సేమ్, ఇలా షోల్డర్కి తిన్నగా రావాలన్నమాట. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు ఇలాగా, తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ని పట్టుకుని చంక వైపుకి. అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా ఉందో. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ని ఇలా జాయిన్ చేసేసుకుందాం. ఇలా పట్టేసుకుని టూ లేయర్స్ని మాత్రమే పట్టుకోండి. ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్లో ఒక లేయర్, ఇంకొక లేయర్ వదిలేయండి. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ కుట్టాలన్నమాట. మెయిన్ డాట్ పాదం వైపుకి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే. ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ చక్కగా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలాగ మొత్తం కూడా అంతే. ఇలాగా అయిపోయిందండి. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి రెండో షేప్ బెల్ట్ కూడా అంతే.
రెండో షేప్ బెల్ట్ కూడా ఇలా కింద అడుగు భాగంలో వస్తుంది ఒక షేప్ బెల్ట్, ఇంకో షేప్ బెల్ట్ ఏమోని పైన వస్తుంది అనమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మెయిన్ డాట్ పాదం వైపుకి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఫోల్డింగ్ చేసేసేయండి అంతా కూడా. ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలాగా. ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అయితే వస్తుందండి. అయితే నేను వచ్చేసి మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. ఒరిజినల్ క్లాత్ ఉంటే ఒరిజినల్ క్లాత్ కూడా తీసుకోవాలి. సో నా దగ్గర లేదనమాట ఒరిజినల్ క్లాత్ అనేది. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, మూడు ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ రెండూ తీసుకోవాలి. నా దగ్గర అయితే ఒరిజినల్ క్లాత్ చూస్తాను, ఉంటే తీసేసుకుంటాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, అడుగు భాగంలో పెట్టేసుకోండి ఇలాగా. అంటే కదలకుండా ఉండటానికి కుట్టు వేసేసుకోండి, సరిపోతుంది కదలకుండా ఉండటానికి. దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకోండి, అదే మనం బాడీ పార్ట్. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు ఉక్స్ పట్టి కుట్టుకునే ముందు కాజా పట్టి మీద పెట్టుకుని చూసుకోవాలన్నమాట, లేదంటే ఎక్కువ తక్కువ వస్తాయి. ఇదిగోండి ఇలా పెట్టేసుకుని చూసుకోండి. నాకేంటంటే కొద్దిగా ఎక్కువ వచ్చినట్టు అనిపించింది మెయిన్ డాట్ దగ్గర, అంటే మనకి ఉక్సు పట్టి కా కాజా పట్టి డాట్ దగ్గర కొద్దిగా అడ్జస్ట్మెంట్ అనేది చేశానమాట. సో ఇప్పుడు సరిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోండి. ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోవాలన్నమాట. ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి ఇలాగ నాకు పొడుగు తక్కువైంది, అందుకనే నేను ఇలా జాయింట్ వేస్తున్నాను. ఇలా మొత్తం కూడాని జాయింట్ వేసేసుకుని పైనుంచి కుట్టేసేయాలి ఇలాగా, ఇలా నీట్గా. ఇప్పుడు పైనుంచి కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ అయితే పెట్టేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయాలి. ఇది మొత్తం కూడాని డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇదంతా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇంకొకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చింది లేదా. కరెక్ట్గానే వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. ఏమైనా వస్తే ఒక గీత రెండు ఒక రెండు గీతలు పైకో కిందకు వస్తుంది తప్ప ఇంకా అంతకు మించి ఏం రాదు. ఇప్పుడు ఇంకొకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇవండి ఈరోజు టిప్స్. మొత్తం బ్లౌజ్ అంతా చూపిద్దాం అనుకున్నాను కానీ మిస్ అయిపోయింది వీడియో అనేది. సో ఇంతే షూట్ అయిందనమాట. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.